రాజమండ్రి జైల్లో మిథున్ రెడ్డితో వైసీపీ నేతలు ములాఖత్ అయ్యారు. మిథున్ రెడ్డిని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, వైసీపీ నేతలు కాటసాని రాంభూపాల్ రెడ్డి, గొల్లపల్లి సూర్యారావు కలిశారు. ఆ బ్రేకింగ్ ఇది. పెద్దిరెడ్డి కుటుంబంపై కక్షతోనే మిథున్ రెడ్డిపై లిక్కర్ కేసు పెట్టారని కాకాణి అన్నారు. పెద్దిరెడ్డి కుటుంబాన్ని రాజకీయంగా ఎదుర్కోలేక వేధిస్తున్నారని, వైసీపీ నేతలను వేధించడాన్ని చంద్రబాబు, లోకేష్ మానుకోవాలి అన్నారు కాకాణి గోవర్ధన్ రెడ్డి.
ఇబ్బందుల పాలు చేయాలి, నీకు సంబంధించి రాజకీయంగా ఎదుర్కొన్నారు, నీకు సంబంధించినటువంటి దాంట్లో అన్ని విధాలా అడ్డుగా నిలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలంగా ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి మీరు చేసేటువంటివి, మీరు పడినటువంటి కుట్రలు ఒక్కటే గుర్తుంచుకోండి, ఆకాశం మీద ఉమ్మి వేస్తే మీ ముఖం మీద పడుతుందనేటువంటిది తండ్రి కొడుకులు ఇద్దరు గ్రహిస్తే మంచిది. చంద్రబాబు, లోకేష్ దాని గురించి మాట్లాడుకుంటే మంచిది. అంతే తప్ప మేము కేసులు పెడతాం, జైళ్ళకి పంపిస్తాం, అరెస్టులు చేసి భయపెడతాం అనేటువంటి ఆలోచన నుంచి మీరు విరమించుకోండి. మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో. కాబట్టి మీరు జైల్లో పెట్టిన తర్వాత ఏదైనా ఇబ్బందులు పెడితే వాళ్ళ మానసిక దృఢత్వం దెబ్బతింటుందేమో, దానివల్ల మనం ఆ శాడిజంలో పైశాచిక ఆనందం పొందాలనేటువంటి ఆలోచనలకి స్వస్తి పలకండి. ఈరోజు ప్రజలందరూ కూడా పొరపాటు చేశాం, తప్పు చేశాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని తిరిగి కోరుకుంటున్నామని చెప్పి చెప్పి ఆలోచనలో ఉన్నారు.